తెలంగాణ రైజింగ్ బృందం దావోస్ పర్యటన దిగ్విజయమైంది. నాలుగు రోజుల పర్యటన అనంతరం హైదరాబాద్కు వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ శ్రేణులు అపూర్వ స్వాగతం పలికాయి. గతేడాది కన్నా నాలుగింతలు ఎక్కువగా పెట్టుబడులు సాధించిన CMపై కార్యకర్తలు పూలజల్లు కురిపించారు. ప్రపంచ ఆర్థిక ఫోరం వేదికగా లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన ఒప్పందాలు జరిగాయి. కొత్త ప్రాజెక్టులతో దాదాపు యాభై వేల ఉద్యోగాలు రానున్నట్లు ప్రభుత్వం తెలిపింది.
దావోస్ చరిత్రలోనే తెలంగాణకు రికార్డు స్థాయి పెట్టుబడులొచ్చాయి. తెలంగాణ రైజింగ్ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు బృందం పర్యటనలో పెట్టుబడుల వర్షం కురిసింది. మొత్తం ఇరవై సంస్థలతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. కొత్త ప్రాజెక్టులతో దాదాపు యాభై వేల కొలువులు రానున్నాయని పేర్కొంది. నాలుగు రోజుల పర్యటన ముగించుకుని వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి బృందానికి హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయం వద్ద ఘన స్వాగతం లభించింది. పార్టీ శ్రేణులు పూలవర్షం కురిపిస్తూ ఎదురెళ్లి ఆత్మీయ స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం వారం పాటు సింగపూర్, స్విట్జర్లాండ్లో పర్యటించి పలు దిగ్గజ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. గతేడాది కంటే నాలుగింతలు అధికంగా పెట్టుబడులు వచ్చాయి. ప్రముఖ IT సంస్థలు హైదరాబాద్లో క్యాంపస్ల విస్తరణకు అంగీకరించాయి. అరవై వేల కోట్లతో డేటా సెంటర్లు ఏర్పాటు చేసేందుకు అమెజాన్ వెబ్ సర్వీసెస్ రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది. గోపనపల్లిలో కొత్త క్యాంపస్ ఏర్పాటుకు విప్రో ఏడు వందల యాభై కోట్లతో కొత్త సెంటర్లు నెలకొల్పేందుకు ఇన్ఫోసిస్ ఒప్పందం చేసుకుంది. మేఘా ఇంజనీరింగ్ సంస్థ పదిహేను వేల కోట్ల రూపాయలతో మూడు ప్రాజెక్టులు చేపట్టేందుకు ముందుకొచ్చింది. హైటెక్ సిటీలో మూడు లక్షల ఇరవై వేల చదరపడుగుల విస్తీర్ణంలో హెచ్సీఎల్ కొత్త సెంటర్ త్వరలో ప్రారంభించనున్నట్లు వెల్లడించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన విజయవంతమైందంటూ హైదరాబాద్లోని పలు కూడళ్లలో ఫ్లెక్సీలు వెలిశాయి. పీసీసీ సోషల్ మీడియా విభాగం ఆధ్వర్యంలో రవీంద్ర భారతి నుంచి నాంపల్లి గాంధీ భవన్ వరకు మెట్రో పిల్లర్స్ కు ప్రచార చిత్రాలు ఏర్పాటు చేశారు. పెట్టుబడుల వెల్లువతో అపార ఉపాధి అవకాశాలు రానున్నాయని హర్షం వ్యక్తం చేశారు.